పిల్లలకి చాక్లెట్స్ అవి ఇవి ఇవ్వకుండా ఇంట్లోనే మనం బలాన్ని పెంచి ఈ నువ్వుల లడ్డూని, నువ్వుల చిక్కీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను.
సూపర్ ఎట్లా చెప్పండి, సూపర్ ఉంది.
ఇక్కడ మా వాడికి కూడా నచ్చి సూపర్ ఉందని చెప్తున్నాడు అనమాట.
మీరు కూడా ట్రై చేసుకోండి ఇంట్లో.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతకంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఒకవేళ మా అమ్మమ్మ కనుక ఈ రెసిపీ చెప్తే ఎలా చెప్తుందో ఒకసారి ట్రై చేద్దామా. దీనికోసం ఇక్కడ నేను చూపించిన గ్లాస్ తోటి నేను ఒక గ్లాస్ వరకు నువ్వులు తీసుకున్నాను. అవి దోరగా వేయించుకోవాలి. ఎంతవరకు అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పెళ్ళైన కొత్తలో అత్తాకోడళ్ళకు ఉండే చిటపటం అనేంతవరకు, అంటే నువ్వులు చిటపటం అనేంతవరకు వేయించుకొని తర్వాత ఒక ప్లేట్లోకి ఆరబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నీకున్న ఆడబిడ్డలని ఒక రెండు కొంచెం కొంచెం కొసర కొసరుగా పల్లీల్ని, కొంచెం జీడిపప్పుని గ్లాస్లో పావు గ్లాస్ వరకు తీసుకొని అవి కూడా చిటపటమనేంత వరకు వేయించుకొని ఆరబెట్టుకోవాలి. నాకు ఈ రెండింటిని కలిపితే నాకు ఒకటి ఇంకో గ్లాస్ ముప్పావు గ్లాస్ వచ్చినాయి అనమాట. అంటే 2 గ్లాసులకి పావు వంతు తగ్గింది. దీనికోసం ఇప్పుడు నాకు 2 గ్లాసుల కన్నా పావు వంతు తగ్గింది కదా. ఇవన్నీ అంటే మొత్తం నువ్వులు, జీడిపప్పు, కొంచెం పల్లీలు యాడ్ చేసి మొత్తం 3 నాకు 2 గ్లాసులకి కొంచెం తగ్గింది. కాబట్టి ఇప్పుడు బెల్లాన్ని ఎంత మీ హస్బెండ్తో ప్రేమగా మాట్లాడి మీకు కావాల్సినవన్నీ కొనిపించుకునే అంత తీయదనంగా ఉండే బెల్లాన్ని మనము ఒక గ్లాసు పావు గ్లాస్ కన్నా కొంచెం తక్కువ తీసుకొని వేసుకుంటాము. ఇప్పుడు పక్కింటి నుంచి వచ్చే గుసగుసలు లాంటి వాటర్ని కొంచెం పావు గ్లాస్ కన్నా ఇంకొంచెం తక్కువే తీసుకొని వేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మరగనివ్వండి. ఇప్పుడు మనం ఎక్కడికి పోతే, పక్కింటికి పోయినా ఎక్కడికి వెళ్ళినా అక్కడ పోయి వ్యవహారంలో అతకపోకుండా ఉండడానికి ప్లేట్లో కూసంత నెయ్యి వేసి మొత్తం ప్లేట్ నిండా అప్లై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం ఉడికిందా లేదా అని చూసుకోవడానికి మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇట్లాగా మరిగిన ఆ పాకాన్ని ఎంతవరకు అంటే ముద్దగా వస్తుందా లేదా అని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి తీగ పాకంలాగా వస్తుందన్నమాట. ఇంకొంచెం సేపు మరగనివ్వాలి. ఈ పాకం ఎప్పటి వరకు రావాలంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉండిపోకుండా అన్నట్టుగా సాగుతూ ఉండాలి కదా మన ప్రయాణం. ఏదేదో మాట్లాడుతున్నాను, సో ఇన్కన్వీనియంట్గా ఉంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు తీగ పాకం వచ్చిందా లేదా, అదిగో తీగలాగా వస్తుంది. సో ఇంకొంచెం సేపు మరగనిద్దాం మనమైతే. మీలో ఎంతమందికి ఇలా పాకం చూస్తాం కదా మధ్య మధ్యలో, ఆ చూసిన ఉండలు ఎంతమందికి ఇష్టం? మేమైతే చిన్నప్పుడు మా అమ్మ ఆ పల్లి చెక్కి చేస్తున్నప్పుడు అక్కడే ఉండేవాళ్ళం అనమాట. దానికోసం దాన్ని తినాలనే కోరికతో చాలా బాగుంటుంది అనమాట. సో ఈ మెమరీ మీలో ఎంతమందికి గుర్తుందో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఈ ప్రాసెస్ అంతా చిన్న మంట మీదే చేసుకోండి, లేకపోతే అడుగంటేసి మాడిపోతుంది అనమాట. సో అప్పుడు మనకి కావాల్సిన ముదురు పాకం పట్టుకోవాలి దీనికి బాగా.
నేను ఫస్ట్ టైమే ట్రై చేశా. సో నేను అంత పర్ఫెక్ట్ షేపులతో అయితే ఉండలు చుట్టలేదు, కాకపోతే టేస్ట్ మాత్రం కొట్లో ఉన్నట్టే వచ్చింది. ఇప్పుడు చూడండి, మనం ఇట్లా పట్టుకోగానే గట్టిగా ఉంది కదా, గట్టిగా ఉండి ఇట్లా వేయంగానే టింగని సౌండ్ వస్తుంది. మనం ఇలా తుంచినా ఇది ఇట్లా మెత్తగా ఉంది కదా, ఈ మెత్తదనం కన్నా ఇంకొంచెం మనం ఒత్తినప్పుడు కొంచెం క్రిస్పీగా తగిలిద్ది. అప్పుడు మనం ఈ నువ్వులు ఈ పల్లీలు అన్నీ వేస్తామన్నమాట. సో ఈ పాకంలో అందరూ ఎన్ని ఉన్నా, ఎన్ని గొడవలు ఉన్నా, ఎన్ని చిరాకులు పరాకులు ఉన్నా అందరూ కలిసిమెలిసి ఉంటేనే కదా జీవితం. సో అలాగా ఈ పాకంలో ఆ నువ్వులు అన్నీ వేసుకొని బాగా కలబెట్టుకోండి. దీనికంటే ముందుగా ఆ పాకం రాగానే ముందు స్టవ్ ఆఫ్ చేయండి. అప్పుడు మనకి ఇంకొంచెం గట్టి పడకుండా ఉంటుంది అనమాట, లేకపోతే మొత్తం వేస్ట్ అయిపోతుంది. ముందు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అప్పుడు పోసి తర్వాత ఆ వేడి మీద మొత్తం కలబెట్టండి. సో ఈ కలబోసిన ఈ అన్నీ అందరూ కలిసిమెలిసి ఉండేలాగా ఒక ఫ్యామిలీ అనుకోండి ట్రీట్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటాయి జీవితాలు. సో మనసు ప్రశాంతంగా ఉండిద్ది. సో ఇది తిన్న మీరు కూడా హ్యాపీగా ఉంటారనమాట. సో మీ దగ్గర ఏదైతే అది ఉంటే చపాతీ కర్ర కానీ ఏదైనా ఉండని ఇట్లాగా ఫ్లాట్గా రుద్దుకోండి. నాకు ప్లేట్లో సరిపోలేదు, అందుకే నేను పప్పు గుత్తితో ఒత్తేసాను అనమాట. ఇంకా మీకు కావాలంటే కొన్ని లడ్డూల్ని ఇలాగా ఆ చిక్కిని తీసుకొని ఉండల్లాగా చుట్టుకోండి. సో ఇట్లా తీగల్లాగా వస్తుంది కదా, ఆ తీగలు అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అట్లా రావటం.
మన బంధువులు వచ్చినప్పుడు అలాగే మనల్ని అంటి పెట్టుకొని ఉండకుండా వెళ్ళడానికి ఇలాగ ప్లేట్లో నెయ్యి రాసుకొని దాని మీద చిక్కి ఆరబెట్టుకోండి. ఒక వేడిగా ఉండి మీకు లడ్డూలు చుట్టేసుకోండి, అంతే. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకు ఒకసారి టేస్ట్ చూపించండి. ఒక్కసారి టేస్ట్ చూసారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట, అంత బాగుంటాయి ఈ చిక్కీలు. సో మా వాడు కూడా రివ్యూ ఇచ్చేసారనమాట, చూసేయండి.
బాగుందా? చెప్పు సూపర్ ఎట్లా చెప్పు, సూపర్ ఎట్లా చెప్పుదే, సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసుకోండి ఇంట్లో.